హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? టీ కాఫీ లాగారా? టిఫిన్ చేశారా? నేనైతే టిఫిన్ అయింది, ఇంకా టీ అయితే తాగలేదు ఈరోజు, టీ పెట్టుకోలేదు, టిఫిన్ అయితే చేసాం. కానీ పొద్దునైతే 5 గంటలకు లేచానండి. అసలు నిద్ర పట్టట్లేదు, ఎందుకనంటే బట్టలు అయితే ఎక్కువగా ఉన్నాయి కుట్టేటి. అందులో మా మరిది పెళ్ళి ఉందని కూడా చెప్పాను కదా. ఆయన పెళ్ళికి అయితే షాపింగ్ చేయడం, మొన్న అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేసి వచ్చాను. శారీస్ అయితే తెచ్చుకున్నాను, అవైతే తర్వాత వీడియోలో చూపిస్తాను. నాయి కుట్టుకుని, అత్తమ్మ కుట్టుని, నా బిడ్డ కూతురి కుట్టుకుని, అందులో ఇక్కడ మళ్ళీ కస్టమర్స్ గిరాకీ ఇప్పుడే తీసుకొచ్చి ఈ రోజు కూడా ఒక 3 బ్లౌజులు అయితే వచ్చేసాయి కుట్టుమని. నిన్న ఒక 2 బ్లౌజులు వచ్చినాయి, మొన్న ఒక 3 వచ్చినాయి. ఆల్టరేషన్ అంటే స్టిచ్చింగ్ చేసేటి బ్లౌజులు, నైటీస్, డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసేటి అన్నీ వచ్చినాయి. అన్నీ కూడా ఏవి అయితే కాదనుకోను, అన్నీ కూడా కుడతాను. ఎందుకంటే ఏవి నాకు గిరాకీ వదిలిపెట్టుకోవడం అయితే ఇష్టం ఉండదు. నా అయినా పక్కకు పెట్టుకొని వాళ్ళైతే ఫస్ట్ అయితే కుట్టేస్తాను. ఎందుకనంటే ఒక రూపాయి ఇవాళ వచ్చిన రూపాయి రేపు రాదు అని నా ఉద్దేశం నేనైతే అనుకుంటున్నాను. ఇవాళ కొంచెం మనము అది హెల్దీగా ఉన్నప్పుడు, మనం చేతనైనప్పుడే మనం ఒక పని చేసుకోవాలి అని నేను ఎప్పుడూ అయితే అనుకుంటాను. రేపటికి దానికి రూపం లేదు, రేపు ఎలా ఉంటుందో కదా. అందుకని గిరాకీ వస్తే అస్సలకైతే వదిలిపెట్టుకోనండి. నేనైతే ఇప్పుడు నిన్నైతే ఒక 3 బ్లౌజులు కుట్టేశాను. కొన్ని ఆల్టరేషన్ చేసేటివి ఉంటే అవి కూడా చేసేసాను. ఇవాళ కూడా మళ్ళీ కూడా ఆల్టరేషన్ చేసేటివి అయితే వచ్చేసాయి. ఫెట్ కోర్స్ అంటే శారీ కింద ఫెట్ కోర్స్, వాటికి స్టిచ్చింగ్ వేయడం, కటింగ్ చేయడం, డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసుకోవడం, డబుల్ స్టిచ్చింగ్ వేయడం, అవన్నీ అయితే వచ్చేసాయి. అయితే నైట్ అయితే నిన్న కుట్టిన బ్లౌజులకి అయితే హేమింగ్ చేసుకుని ఉక్సులు అయితే వేసుకున్నాను, అవైతే అయిపోయాయి. ఇప్పుడు ఇంకేంటంటే పొద్దున 5 గంటలకు లేచి బయట ఆకిలి ఊడ్చి, నైట్ వర్షం పడింది కదా, వాకిలి ఊడ్చుకొని, అలుకు జల్లుకొని, ముగ్గేసుకొని, ఇంకా ఇల్లు ఊడ్చుకొని, ఇల్లంతా ఊడ్చేసి, నిన్న నైట్ బోల్ తోమలేదు, బోలన్నీ తోమేసుకొని, పూజ చేసుకొని, బట్టలు విండేసి పూజ చేసుకొని, స్నానం గిట్లా చేసుకొని పూజ చేసుకొని, పూజ చేసుకున్నాక అయితే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే, అసలు నా మిస్టేక్ ఏంటంటే ఏమో చేద్దాం అనుకుంటున్నాను, ఏమో అయిపోతుంది, అదొక మిస్టేక్ నాది. ఏం లేదండి, ఒక ఫోన్ అయితే యూట్యూబ్ షార్ట్లోనే చూశాను. అది మిగిలిన అన్నంతో నైట్ అయితే అన్నం వండేసాను మా వాళ్ళకు. అయితే నేనైతే నిన్న పొద్దున అన్నం తినేసాను. అయితే నా కూతురు కూడా అన్నం తినేసింది. మొన్న అన్నం అటుకులు అయితే పోపు కోసాను, అటుకులు పోపు కోస్తే అటుకులు బుక్కేసింది ఆమె, అన్నం తినా అన్నది. నేనైతే ఇక స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటూ నైట్ అయితే లేట్ అయింది. నిన్న పొద్దున వండిన అన్నం అయితే తినేసాను. అయితే మా వాళ్ళకైతే బియ్యం కడిగి పెట్టాను. నిన్న ఒక గ్లాస్ బియ్యం కడిగి పెడితే మా ఆయనే నా కొడుకు సగం గ్లాస్ వరకు తిన్నారు, ఇంకా సగం గ్లాస్ వరకు అట్లనే ఉంది. ఆ అన్నం ఎందుకు వేస్ట్ చేయాలి, నేను యూట్యూబ్ వీడియోలో చూసాను కదా అని దాన్ని అయితే వడలేద్దామని. అసలు ఫస్ట్ ఏంటి తెలుసా, 5 గంటలకు లేచి పెసర్లు నానబెట్టేశాను. ఈ పెసర్లు అయితే పెసరట్టు వేస్తానని పెసర్లు నానబెట్టేశాను. నా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యే వరకు పెసర్లు నానతాయి కదా, పెసరట్టు వేద్దాం అనుకున్నా, పెసర్లు నానట్లేదు. సరే అని దోశలకని బియ్యం నానబెట్టాను. కొన్ని ఒక గ్లాస్ బియ్యం నానబెట్టాను, ఒక 2 గ్లాసుల మినపప్పు, చిన్న టీ గ్లాస్ తోటి మినపప్పు నానబెట్టుకున్నాను. ఇవంటే ఏంటంటే ఒక మినపప్పు నానింది కానీ బియ్యం కొంచెం నాని అది పెసర్లు అయితే మొత్తానికి అనాలి. అయితే ఏం చేద్దాం, అన్నం ఉంది కదా, అన్నము మిక్సీ పట్టి వడలు వేయంగా అయితే నేను ఫోన్లో అయితే చూశాను. అయితే నేను చేద్దామని మినపప్పు వేసి అన్నము మిక్సీ పట్టి వడలు అయితే వేసాను. అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసి వేసానండి. అస్సలకే రాలేదు. అందులోకి అయితే పల్లి చట్నీ కూడా చేశాను, అస్సలకి రాలేదు. మా ఆయన ఏమంటాడో అని అయితే భయం వేసింది, చెప్పలేదు ఇంతవరకు అన్నంతో వేసినని. వీడియో చూస్తే చెప్పలేను కానీ అయితే ఏం చేస్తానంటే ఆ అన్నంతో వేసిన అని చెప్పలేక సరే వేసి అయితే చాలా కష్టమైంది. అటు పూజ చేసుకుంటూ ఇటు ఇంట్లో పని చేసుకుంటూ వేసి అటైతే పెట్టేశాను. మనిషికో రెండో మూడో ఇవి ఎట్లయిందనంటే పిండి ఇప్పుడే నానబెట్టేసాను కదా పొద్దున లేసి అది పులవలేదు అని చెప్పేశాను. ఏదో కవర్ అయితే చేసేసాను. అయినా కూడా మా ఆయన గుర్తుపెట్టి ఇదేమో ఏమో వెరైటీగా చేసినావు ఏమో చేసినావు అని అన్నాడు. ఏం లేదు అని చెప్పేశాను. సరే ఓకే అని అవైతే కంప్లీట్ చేశాను. అయితే అన్నం మిక్సీ పట్టాను, మినపప్పు మిక్సీ పట్టి చేసేసాను కదా అది. అంటే అది ఒక అంటే ఒక రూపాయల పావు వంతు, ఒక 25%, 100లో 25% మందం చేసేసాను. ఇంకా 75% ఉంది. అది ఏం చేద్దాము, ఉత్తన్నం అయితే బర్రెకి వేద్దాం అనుకున్నాను, కుడిదిలో వద్దాం అనుకున్నాను. మినపప్పు నానబెట్టేసాను కదా, ఎక్కువ కూడా మినపప్పు ఎక్కువనే నానబెట్టేసాను. అది ఏం చేద్దామని అయితే ఐడియా వచ్చేసింది. ఏంటి అంటే అది ఒక వంతు ఉంది 75%, అంటే అది ఒక వంతు ఉంది అనుకోండి. 3 వంతుల నీళ్ళు తీసుకొని ఒక పెద్ద గంజి తీసుకుని అందులో నీళ్ళు వాటర్ అయితే వేడి చేసుకొని అందులో ఉప్పు అయితే వేసుకొని ఆ నీళ్ళు మరిగాక కొంచెం ఊమ జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు రేపలు వేసుకొని అదంతా మసిలినాక ఈ అన్నం ఉంటుంది చూడండి, అందులో కొంచెం వాటర్ మిక్సీ పట్టిన అన్నము మినపప్పు ఉంది చూడండి, అందులో వాటర్ కలిపి కొంచెం లూజ్ లూజ్ చేసుకొని అది అందులో వేసి ఉడకబెట్టాను. అయితే నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే బెండకాయ చారు చేస్తాను. ఈరోజు బెండకాయ చారు చేశానండి. బెండకాయ చారు చేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను. బెండకాయ చారు చేస్తానండి. బెండకాయలు అయితే కోసుకుంటూ ఉన్నాను బయట. అయితే అదైతే పొంగిపోయిందండి, అది పొంగిపోయింది. అది అంటే నేను వచ్చి నా కూతురు చూసి అమ్ములు మూత పోరా అని అనేసరికి అది ఆల్రెడీ సగానికి కొంచెం తక్కువనే పొంగిపోయింది. సర్లే అని చిన్నగా సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆ బెండకాయలన్నీ కట్ చేసి ఉల్లిగడ్డ మిరపకాయలన్నీ కట్ చేసుకొని బెండకాయ కూర పొయ్యి మీద వేసి అది ఉడికినాక పక్కకు పెట్టుకొని బెండకాయ కూర అయిపోయినాక బియ్యం కడిగి పెట్టాను. ఇంకా అన్నం అయితే వండలేదు, బియ్యం కడిగి పెట్టేశాను. ఇవి బియ్యం కడిగి పెట్టేశాను. ఇదేమో పొద్దున అయితే అది వడలు ఇట్లా వేసిన కదా, ఆయిల్ అయితే ఇలా ఉంది. చల్లారినాక అయితే డబ్బాలో పోసుకుంటాను. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో పోసుకుంటాను నూనె కాబట్టి వేడి వేడిది అయితే పోయాను. ఇంకా అన్నం అయితే వండలేదు, కడిగి పెట్టుకున్నాను. అయితే కొంచెం టిఫిన్ లెక్క చేసాం కదా, మధ్యాహ్నం అయితే అన్నం వండుతానని ఇలా పెట్టుకున్నాను. ఈ పెసర్లు, మినపప్పు, అది బియ్యము ఇవన్నీ కూడా ఈవినింగ్ పట్టుకొని పెట్టుకొని రేపు అప్పటికే అయితే దోశలు అయితే పోసుకుంటాను. ఇప్పుడైతే బెండకాయ చారు చేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేసేసి ఇదంతా స్టవ్ అయితే నీట్గా కడిగేసుకున్నానండి. చూడండి మొత్తం పొంగిపోయింది. ఇదంతా స్టవ్ బండ స్టవ్ మొత్తం నీట్గా కడిగేసుకొని సరికి అయితే మస్తు చాలాసేపు టైం పట్టింది. ఏమో చేద్దాం అనుకుంటే ఏమో ఇలానే అవుతుంది. అవన్నీ బట్టలు అయితే పిండి ఆరేసుకున్నాను పొద్దున్నే. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది ఇంటి ముందు అయితే మేము విలేజ్లో ఉంటాము కాబట్టి మాకు వ్యవసాయం ఉంది, మాకు హార్వెస్టర్ ఉంది, మిషన్ చిన్న బండ్లు ఉన్నాయి, వ్యవసాయం చేసే వస్తువులు అయితే ఉంటాయి కాబట్టి ఇంటి ముందు ఇలా అయితే ఉంటుంది ఎప్పుడు. ఇవన్నీ నీట్గా సర్దుకున్నాను. వేస్ట్ క్లాత్లు ఉంటాయి చూడండి, అవన్నీ తీసేసేసరికి నిన్న మొన్న వర్షం పడింది కదా, నాన్నే అవన్నీ అయితే గోడ మీద వేసుకున్నాను. ఇవన్నీ పొద్దున రోజు నైట్ అయితే మంచాల పైన అయితే పడుకుంటాము. మంచాలన్నీ ఇక్కడ పెట్టేసి ఇదంతా నీట్గా సర్దుకున్నాము. మా పిల్లలు అయితే ఇదైతే కూలరు, మధ్యాహ్నం అయితే ఎండ బాగా కొడుతుంది కదా, కూలర్ బయట పెడతా అని అమలు ఉన్ను విక్కీ అయితే ఇద్దరు కలిసి కూలర్ అయితే బయట పెట్టేసి వైర్లతో అయితే కట్టేసిర్రు. వాళ్ళకి కొంచెం కూడా హెల్ప్ చేశాను. ఇలా ఉంటాయి నా పనులు. ఇవన్నీ పనులు అయిపోయాయి కదా. రైస్ అయితే మధ్యాహ్నం పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే పిల్లలకు బట్టలు అయితే బాగా చిన్నగా అవుతున్నాయి. ఎందుకంటే బాగా పెరిగిపోతున్నారు అసలు మా పిల్లలు, ఎందుకో ఏమో బాగా పెరిగిపోతున్నారు. ఆ బట్టలన్నీ తీసేసి ఇక్కడైతే వేసేసాను. చూసారా, ఇంకా ఇవన్నీ మంచి మంచి డ్రెస్సులు అండి, కొత్త కొత్త డ్రెస్సులు. చిన్నోనికైతే పడతలేవు ఏంటో ఈ డ్రెస్సులు. కొంచెము మంచిగా ఉండేటి అయితే ఎవరికైనా ఇచ్చేసి, బాగాలేని అయితే తీసేసి కట్ చేసి ఒక సంచిలో అయితే పెడతాను. పెట్టేసి మిషన్ తుడుచుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. ఇదంతా నా స్టిచ్చింగ్ ఏరియా బట్టలు, ఇవన్నీ కుట్టేటి అండి బట్టలు. ఇవన్నీ అయితే సర్దాలి. అయితే పొద్దున ఒకళ్ళు అయితే వచ్చేసారు కుట్టిన బ్లౌజులు తీసుకోవడానికి. అవి దొరకక కిందికి మీదికి కిందికి మీదికి వేసేసరికి ఇలా అయ్యాయి. ఇవైతే నీట్గా సర్దుకోవాలి. ఈరోజు వచ్చిన బట్టలు ఇవి. అవి లంగాలు కుట్టాలి. ఈ చీరలు, ఇవి చీరలు, బ్లౌజులు కుట్టాలి. ఈ రోజు అయితే వచ్చినాయి, ఇవైతే పక్కకు పెట్టేశాను. అయితే అన్నం అయితే ఉడికించి ఏం చేశాను అనుకున్నారు, ఇక వడియాలు వేసుకున్నాను. ఇలా ఫ్యాన్ కిందనే వేసుకున్నాను. గంటెతోటి ఇలా లూజ్ లూజ్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక వైట్ క్లాత్లో అయితే వడియాలు అయితే వేసుకున్నాను. ఇప్పటి వరకు నా పనులు అయితే ఇలా అయ్యాయండి. అన్నాన్ని అయితే అసలు ఆ అన్నము నేను యూజ్ చేయకుండా అయిపో, ఇంత పని అయితే ఉండకపో. నిన్ననైతే ఈ టైం వరకే నేనైతే మిషన్ ఎక్కాను, సగం బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఈ రోజు అయితే 10:20 అవుతుంది ఇప్పుడు వీడియో తీసే వరకు, ఇంతవరకు ఒక బ్లౌజ్ కూడా కుట్టలేదు. ఇలా ఉంటుంది. ఏమో చేద్దాం అనుకుంటాను, ఏమో అవుతుంది. ఒక్కొక్కసారి అయితే సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి అయితే సక్సెస్ కాకపోతే ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది, ఇంత టైం అయితే వేస్ట్ అవుతుంది. ఇప్పుడైతే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయడానికి అయితే వెళ్ళాలి. మధ్యాహ్నం వచ్చి అన్నం వండేసి అన్నం అయితే తింటాను. ఓకేనా? వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.